Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఏసీలు వేసి ఫ్యాన్ కూడా వేయలేదు. ఏడ నడుస్తుంది? ఏం లేవన్నా, ఆగమయ్యేటట్టుంది. తీపించుకుంటారు పైసలు.
ఈ కేసు, ఇట్లాంటి కేసులు ఇది కూడా ఒకటి. నంబర్ చాలా ఎక్కువ ఉంది, ఒక లక్ష ఎనభై వేల ట్యాబ్లెట్స్ దొరకడం జరిగింది. వీటితో పాటు అదర్ డ్రగ్స్ నేను చెప్పినట్టుగా anti B P, anti sugar drugs, తర్వాత అబార్షన్ కిట్స్, తర్వాత ఇతర ట్యాబ్లెట్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది దాని డీటెయిల్స్ వాళ్ళు డీసీ అథారిటీస్ మీకు ఇస్తారు. పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా మేము పరిశీలిస్తున్నాం. ఆ కంపెనీస్ మార్కెటింగ్ వాళ్ళకి కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి కానీ పర్మిషన్ ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి పర్మిషన్ ఉంటే వాళ్ళకి ఏముండదు, లేకపోతే వాళ్ళకు కూడా దీంట్లో అక్యూజ్గా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
అంటే వాళ్ళ దగ్గర ఏమని చెప్పేసి కొనుగోలు చేశారు సార్? వీళ్ళు పర్మిషన్ ఉంటే ఒకవేళ ఇంత బల్క్ అమౌంట్ లైసెన్స్ లేదంటున్నారు కదా ఎట్లా?
కన్సైన్మెంట్స్ అర్థమైంది అర్థమైంది కా కాన్పూర్ నుంచి వచ్చింది కన్సైన్మెంట్. అక్కడ బుక్ కాన్ ఇది డెలివరీ చేసిన పంపిన వ్యక్తి మీద మాత్రం మేము కేసు పెట్టినాం. ఆయన పేరు అజయ్ త్రిపాఠి, ఆయన ఏ త్రీగా ఉన్నాడు దీంట్లో. ఆయనను త్వరలో అరెస్ట్ చేస్తాం. దానికోసం ప్రత్యేక బృందాలు తయారు చేసి పంపిస్తున్నాం. మ్యానుఫ్యాక్చరర్ గురించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవసరం ఉంది.
ఏమైనా లైసెన్స్?
యాక్షన్ మనం తీసుకోవడానికి ఉండదు, అది స్టేట్ సబ్జెక్ట్. కాకపోతే ఆ రాష్ట్ర అధికారులకు మేము ఈ విషయాన్ని చేరవేస్తాం, దాన్ని బట్టి వాల్యూ కంటే కూడా దీని యొక్క ప్రభావం చాలా సున్నితమైంది, చాలా బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుంది. మెయిన్లీ యూత్ వాళ్ళందరూ కూడా దీన్ని దీన్ని వాడే అవకాశం ఉంది. ఈ ఈ యాక్చువల్లీ కన్జ్యూమర్స్ దాని యొక్క మోడస్ ఆపరాండి గురించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా చేస్తున్నాం.